ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
బతుకు బతకనివ్వు కాన్సెప్ట్ ఏమైంది? అందరూ కలిసి ఎదగాలనే కాన్సెప్ట్ ఏమైంది అంటూ విజయ్ దేవరకొండ పెట్టిన పోస్ట్ వైరల్ అవుతుంది ఇప్పుడు. ఇండస్ట్రీలో సినిమాలను నెగటివ్ రివ్యూస్తో చంపేయడానికి సిద్ధపడుతున్న వారి మీద మరోసారి నజర్ పడింది. ఇకపై ఇలాంటి చర్యలకు చెక్ పడుతుందనే ఆశాభావం వ్యక్తమవుతోంది. దానికి తొలి అడుగు మన శంకరవరప్రసాద్ గారు సినిమాతో పడినట్టేనా? మాట్లాడుకుందాం, వచ్చేయండి.
డియర్ కామ్రేడ్ టైంలో కొన్ని రాజకీయాలను చూసి షాక్ అయ్యానని చెప్పారు విజయ్ దేవరకొండ. ఆ విషయాన్ని ఆలోచిస్తూ నిద్రలేని రాత్రులు గడిపినట్టుగా గుర్తు చేసుకున్నారు. అప్పటి తన బాధ, సమస్య తీవ్రత ఇప్పుడు చాలా మందికి అర్థమవుతుందన్నారు. మెగాస్టార్ మూవీ మనశంకర వరప్రసాద్ గారికి బుక్ my షోలో రేటింగ్స్, రివ్యూస్ ఆపేయడం గురించి స్పందించారు విజయ్ దేవరకొండ. కోర్టు ఆదేశాల ప్రకారం ఈ డెసిషన్ తీసుకున్నట్టుగా ఆ సదరు వెబ్సైట్లో పేర్కొన్నారు నిర్వాహకులు. ఈ రకమైన రేటింగ్స్ వల్ల చాలా నష్టపోతున్నామంటూ గతంలో బన్నీవాసు లాంటి వారు రెస్పాండ్ అయ్యారు. నెగటివ్ కామెంట్స్ సినిమాను డ్యామేజ్ చేస్తున్నాయని ఓపెన్ డయాస్ల మీద చెప్పిన సందర్భాలు కూడా ఉన్నాయి. చిన్న నిర్మాతలే కాదు, టాప్ సినిమాల ప్రొడ్యూసర్స్ కూడా పలు సందర్భాల్లో రివ్యూస్ గురించి, రేటింగ్స్ గురించి కొందరు పనిగట్టుకుని నెగటివిటీని ప్రోత్సహిస్తున్న తీరు గురించి ప్రస్తావించారు. రేటింగ్స్ కోసం తామెంత ఖర్చు పెడుతున్నామో బహిరంగంగా షేర్ చేసుకున్న సందర్భాలు లేకపోలేదు. అయితే ఇప్పుడు మెగాస్టార్ మూవీకి రేటింగ్స్, రివ్యూస్ ని ఆపడం వల్ల ఫ్యూచర్లో అన్ని సినిమాలు ఈ బాటలో పయనించడానికి వీలవుతుందని, ఇండస్ట్రీ శక్తి వృధా కాకుండా ఉండేందుకు వీలవుతుందని, చాలా వరకు సినిమాను కాపాడుకోగలుగుతామంటున్నాయి సినీ వర్గాలు.